హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే ravva kesari ఎలా చేసుకోవాలని చూపించబోతున్నాను అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. తప్పకుండా మీకు కూడా నచ్చుతుందండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకోవాలండి. నెయ్యి కాగిన తర్వాత ఈ విధంగా కిస్మిస్, జీడిపప్పు, బాదం అయితే వేసుకుని బాగా వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. ఉప్మా రవ్వ మనం ఒకటే కప్పు తీసుకోవాలండి. నేను ఒకటే కప్ చెప్తున్నా. వాటర్ కూడా షుగర్ కూడా అదే కప్పు తీసుకోవాలి. ఈ విధంగా లైట్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి రవ్వ నెయ్యిలో. ఈ విధంగా రవ్వ వేగిన తర్వాత మనం ఒక కప్పు sooji ravva అయితే తీసుకున్నాం కదండి, సేమ్ అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా వాటర్ తీసుకుని దగ్గరికి అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత సేమ్ కప్పు అండి, అదే కప్తో షుగర్ అయితే వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. షుగర్ వేసుకుని కూడా ఒకసారి తిప్పుకోవాలండి. తర్వాత షుగర్ కరిగిన తర్వాత ఈ విధంగా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను అండి, ఎల్లో కలర్. మీ దగ్గరే ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. వేసుకుని ఈ విధంగా దగ్గరగా అయ్యే వరకు తిప్పుతూ ఉండాలండి. నేను ఈ విధంగా కుంకుమ పువ్వును వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకునే విధంగా కుంకుమ పువ్వులు అయితే వేసుకుంటున్నాను అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా వేసుకుని లాస్ట్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. అలా క్రీమీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి, గట్టిపడకుండా ఉంటుంది అప్పుడు. అంతే అండి, టేస్టీగా ravva kesari అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అంతే అండి, నేను ఈ విధంగా బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నా. పైన బాదం పప్పుతో అయితే ఈ విధంగా గార్నిష్ చేసుకుంటున్నా అండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్ నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇప్పటివరకు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.